గారు రైతు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక గత ప్రభుత్వ హయాంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి డ్యాముల్లో నీళ్లున్నా కూడా పంట పండించుకోమని చెప్తే గిట్టుబాటు ధర లేనందువల్ల పండించడం కూడా ఇబ్బంది అని చెప్పి రైతులు తమ భూములని బీడు భూములుగా మార్చుకున్నటువంటి పరిస్థితిని చూసాం అధ్యక్ష నేడు ఈ రోజున మన మంచి ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర వస్తుంది అనే నమ్మకంతో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు ఒరి వేసుకోవడం మంచి పంటలు పండుతున్న దశలో ఈరోజు పో పాడి ప్రొక్యూర్మెంట్ని పిఎస్ఈస్ ద్వారా కావచ్చు రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్నారు అధ్యక్ష అయితే మార్చర్ టెస్ట్ కోసంగా ప్రతి రైతు తన ధాన్యాన్ని తీసుకొని అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మార్చి టెస్ట్ చేసుకోవటం తర్వాత రైస్ మిల్లర్స్ బస్తాలు ఇచ్చినప్పుడు మాత్రమే ఒడ్లు తీసుకోపోయే పరిస్థితి ఉంది కానీ రైతులకి ఒడ్లు పట్టేటువంటి కూలీల యొక్క రేటును నిర్ణయించడంలో పిఏసీసీకి అధికారం ఇచ్చినందువల్ల పిఐసిఎస్కి అధిక రైతులకి మధ్య సమన్వయం లేని కారణాల ఈరోజు రైతుల పొలాల్లోనే ఒడ్లు ఆగిపోయినటువంటి పరిస్థితి చూస్తున్న అధ్యక్ష తీరా రైతులు ఒడ్లు తీసుకొని రైస్ మిల్లర్ దగ్గరకు పోతే వాళ్ళు మళ్ళా మార్చర్ టెస్ట్ చేసి మార్చర్ ఎక్కువ ఉంది కాబట్టి తరుగు ఎక్కువ తగ్గిస్తామని చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఈ సందర్భంగా సివిల్ సప్లై మంత్రివర్యులు కోరుకునేది సివిల్ సప్లైస్ అధికారులు రైస్ మిల్లర్ దగ్గరే కూర్చొని అక్కడ మార్చర్ టెస్ట్ కానీ చేస్తే అధికారుల సమక్షంలో రైస్ మిల్లర్స్ అధికారులు వ్యవసాయదారులు ముగ్గురు కూడా కలిసి మాచర్ టెస్ట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది మాచర్ టెస్ట్ చేసిన వెంటనే అన్లోడ్ చేసేటట్టుగా కూడా సివిల్ సప్లై వాళ్ళు చూడని పక్షంలో రైస్ మిల్లర్స్ లేట్ చేసిన కారణాలలో ఒడ్లు నాశనమయ్యేటువంటి పరిస్థితి ఉంది వాళ్ళు రైస్ మిల్లర్లు దించుకొని సివిల్ సప్లైస్ వారికి లెటర్లు పంపి డాక్యుమెంట్ పంపడంలో లేట్ అయితే రైతులకు ఒడ్లుకి సంబంధించినటువంటి రుసుము వచ్చేటువంటిది లేటు కూడా పరిస్థితి ఉంది కాబట్టి సివిల్ సప్లైస్ అధికారులు తప్పకుండా రైస్ మిల్లర్ల దగ్గరే మార్చేట్ టెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది రైసులకు రైతులందరూ కూడా సుఖంగా తొందరగా కూడా ఒడ్లు దింపుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష ఈ సందర్భంగా కన్సన్ మంత్రి తెలియజే అడుగుతున్నాను సివిల్ సప్లైస్ అధికారుల్ని రైస్ మిల్ల దగ్గర పెడితే రైతులకు మనం బాగా సేవ ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష